Nizamabad జిల్లాలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. నందిపేట మండల కేంద్రంలో యూరియా ఎరువు కొరతపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా కోసం గంటల తరబడి వేచి చూసినా ఎరువు అందకపోవడంతో రైతులు రాస్తారోకో చేపట్టారు. ఆగ్రహించిన రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. యూరియా పంపిణీలో అమలు చేస్తున్న యూరియా యాప్ వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే యూరియా యాప్ను రద్దు చేసి రైతులకు నేరుగా ఎరువులు అందించాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో కొంతసేపు వాహన రాకపోకలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులతో మాట్లాడి పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి యూరియా సమస్యను పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు.
అవు సార్, అవు సార్, మాకు భరోసా ఇవి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ లో డ్యూటీ వచ్చింది సార్, మీరు రోడ్డు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మీకు మీ ఇంటెలిజెన్స్ పోతుందా మీ సార్? ఇప్పుడు మా పంటలు వారం రోజులలో ఒక వంద చిల్లర బస్తాలు యాభై సెకండ్లు, యాభై సెకండ్లు, ఒక నిమిషం మూడు వందలు అయిపోయింది. మేము ఏదో రాజకీయ పార్టీ కావాలి, దానికి సంబంధించిన ఏవో గారు రెండు వందల సంతులు పెట్టిండు, వంద సంతులు పెట్టిండు. ఆయన ఇక్కడికి రావాలా, మాకు సమాధానం చెప్పాలా?
రైతులకు న్యాయం ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. రైతులకు న్యాయం. యూరియా యాప్ను వెంటనే, యూరియా యాప్ను వెంటనే.
ఒక నిమిషం, ఒక్క ప్లీజ్ ప్లీజ్. దాని మీద రెండు వందల చిల్లర బస్తాలు పెట్టిర్రు, తొమ్మిది గంటలకు ఓపెన్ అవుతుంది అని చెప్పారు. రైతులందరం కలిసి సుమారు ఐదు వందల మంది రైతులము నందిపేట వివేకానంద చౌరస్తాలో యూరియా బస్తాల కొరకై ధర్నా చేయడం జరిగింది. అయితే ఇక్కడికి ఏఈఓ గారు వచ్చి బీమా ఇచ్చారు. రేపటి వరకు యూరియా బస్తాలు అసలు పదిహేను రోజుల నుంచి రైతులకు రావట్లేదు. ఈ వరి చివరి దశలో ఉంది. ఇప్పుడు పొట్టమంది అయ్యకపోతే మా పెట్టిన పెట్టుబడి కూడా రాదు. ఈ గవర్నమెంట్ వెంటనే ఈ రైతులందరికీ యూరియా ఇప్పించాలి. తక్షణమే యూరియా యాప్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఎవరికి ఆ యాప్ ఇప్పుడు తలవేద యూరియా వచ్చింది, విత్ ఇన్ యాభై సెకండ్లలో అయిపోయింది. తుమ్రాజపల్లి వచ్చింది, నిమిషంలో అయిపోయింది. తక్షణమే రైతులకు అవగాహన లేదు. తక్షణమే రైతులకు సరిపడే యూరియా ఇచ్చి తక్షణమే యూరియా యాప్ని రద్దు చేయాలి. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి పొలాలన్నీ. ఈసారి కనుక ఈ నాలుగైదు రోజుల్లో యూరియా లేకపోతే పెట్టిన పట్టిన పెట్టిన పెట్టుబడి కూడా రాదు మా రైతులకి. ఇక ఉరితాడే శరణ్యం మా రైతులకు. దయచేసి రేవంత్ రెడ్డి సర్కార్ గారు మాకు యూరియా బస్తాలు ఇప్పియాలి. యూరియా బస్తాలు వెంటనే.
రైతులని ఎడ్యుకేటెడ్ చేయకుండా ఈ ఇలాంటి కొత్త యాప్లను తీసుకొచ్చి రైతులని చివరి దశలో ఉన్న పంట పంట పొలాలకు సరిపడా యూరియా సప్లై చేయక దాని ద్వారా వచ్చే దాని ద్వారా వచ్చే దిగుబడి తగ్గిపోయి రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది. కావున ఈ యూరియా యాప్ని ఈ you urea app వల్ల అందరికీ చదువు రాదు, అందరికీ స్మార్ట్ ఫోన్లు లేవు, రైతులకు ఎక్కడ స్మార్ట్ ఫోన్ ఉండదు.
మీకు యాప్ యాప్ వల్ల ఏ విధంగా ఇబ్బంది ఉంది చెప్పు.
ఇలాంటి మంత్ గౌరవ మంత్రివర్యులకు తెలియజేయనది ఏమనగా ఈ ఇలాంటి రైతులను ఎడ్యుకేట్ చేయకుండా ఇలాంటి కొత్త యాప్లు తీసుకురాకండి అని కోరుతున్నాను. ఎందుకంటే ఈ యాప్ని మాత్రం తక్షణమే రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
పైసలు పైసలు ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, పైసలు లేని వాళ్ళు చచ్చిపోతారు. పైసలు ఉన్నోళ్ళు యాప్ బంద్ చేయండి, ఫోన్లో ఉన్నది అది బంద్ చేయండి, మాకు ఏ రాదు, మాకు ఆ ఇల్లు కూడా రావు. ఆ వీళ్ళు వచ్చిన వాళ్ళు అన్ని ఒత్తుకొని మందులు తీసుకుంటారు, మాకేం రాదు. మాకేం రానప్పుడు మాకు ఎట్లా బతకాలా, మందు ఎట్లా రాలా, మేము సచ్చుడే ఉన్నది. ఇప్పుడు రే నాటించింది ఒకటే సరి చల్లినాం, ఇప్పుడు లేనే లేదు మందు. ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు పంపి, దయచేసి పంపి మహారాజు.